దేవుని పిల్లలారా, ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు. ప్రార్థన నిర్లక్ష్యం చేస్తే నీ ఇంటికి దీపం ప్రార్థనే. ఆమేన్, హల్లెలూయా. నీ ఒంటికి, నీ ప్రాణానికి బలం ప్రార్థనే. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన ఆపావా నీ ప్రాణం పోయినట్టే. ఆత్మీయుడికి ఏంటిది? ప్రార్థన ఆపితే ప్రాణము పోయినట్టే. ఆమేన్. కానీ ఈ రోజుల్లో చాలా మంది ప్రార్థన చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఉదయం లేచి ప్రార్థన చేయట్లే, మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన చేయట్లే, రాత్రి ప్రార్థన చేయట్లే. నాకైతే ప్రార్థన నా ప్రాణము. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన రోజు చేసుకోకపోతే నా ప్రాణము ఆ రోజు ఉండని లెక్కనది.